మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఏడాదిలో కేవలం మూడు నెలలు మాత్రమే దొరికే ఒక అద్భుత ఔషధ విలువలు, పోషకాలు కలిగిన కాసరకాయల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. ఈ కాసరకాయలలో ప్రకృతి సహజసిద్ధంగా fibre, vitamin C, beta carotene, calcium, iron లాంటి ఎన్నో అద్భుత పోషకాలను తనలో నింపుకుంది. ఈ కాసరకాయలు సాగులో లేవు. ఈ కాసరకాయల మొక్కలు తక్కువగా లభించటం వల్ల దీన్ని పండించటం కష్టమవుతుంది. కానీ ప్రతి సంవత్సరం నల్లరేగడి ప్రాంతాల్లో గట్లకు ఇరువైపులా కాలువ గట్లపై ఈ మొక్కలు కనిపించి విస్తారంగా కాయలు కనిపిస్తాయి. వీటి కాయల రుచి చూసిన వారు మళ్ళీ మళ్ళీ తినాలనిపించేలా ఉంటాయి. ఇవి కాకరకాయల మాదిరి చేదుగా ఉంటాయి. కాసరకాయలను కొన్ని ప్రాంతాల్లో చిన్న కాకర అని పిలుస్తారు. మీ ప్రాంతంలో ఈ కాయలను ఏమని పిలుస్తారో కామెంట్ రూపంలో తెలపండి. కాకరకాయలలా ఇది చేదుగా ఉన్నా కూడా ఇది కాకరకాయ సంతతికి చెందింది కాదు. ఈ కాసరకాయలు జూన్, జూలై, ఆగస్టు మాసాలలో మాత్రమే ప్రతి సంవత్సరం నల్లరేగడి భూముల్లో దొరుకుతాయి. కాసరకాయలు కుకుర్బిటేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం మెమోర్డికా సింబలేరియా అంటారు. నల్లరేగడి పొలాల్లో మాత్రమే లభించే ఈ కాసరకాయలకు భలే గిరాకీ. ఇవి దొరికే సమయంలో వీటి కోసం చాలామంది వెతికి మరీ కొనుక్కొని తింటారు. ఎందుకంటే ఇందులో ఉండే అద్భుత పోషక విలువలే అందుకు కారణం. కాసరకాయల్లో ఆయుర్వేదం ప్రకారం మంచి ఔషధ గుణాలు ఉంటాయని చెప్తుంటారు. రాయలసీమలోని కడప, కర్నూలు, అనంతపూర్ జిల్లాలకు ఈ కాసరకాయలు బాగా తెలుసు. రాయలసీమ వాసులకే కాకుండా ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో అనేక ప్రాంతాల్లో ప్రజలు ఈ కాసరకాయలను ఎంతో ఇష్టంగా తింటారు. గిద్దలూరు మండలంలోని గిద్దలూరు, కొత్తపల్లె, నరవ, రంగారెడ్డిపల్లె గ్రామాల్లోని రైతులకు చెందిన నల్లరేగడి పొలాల్లో మరియు గుంటూరు జిల్లా అచ్చంపేట మండల ప్రాంతాల్లో ఇంకా అనేక చోట్ల జూన్ నెల నుండి ఆగస్టు నెల వరకు మూడు నెలల పాటు ఈ కాసరకాయలు లభిస్తాయి. గిద్దలూరులో ప్రతిరోజు గుమ్మళ్ళపల్లె, చెర్లోపల్లె నగర పంచాయతీలోని నల్లబండ ప్రాంత మహిళలు ఉదయం నుండి సాయంత్రం వరకు పొలాల్లో కాయలను సేకరిస్తారు. ఈ కాసరకాయల్లో fibre, beta carotene, protein, carbohydrates, calcium, sodium, potassium, iron, zinc, manganese, copper, phosphorus, vitamin C దండిగా ఉంటాయి. ఈ కాసరకాయలలో ఉండే చేదుతత్వం మన ఒంట్లో షుగర్ వ్యాధిని శాశ్వతంగా పోగొడుతుందని ఆధునిక పరిశోధనలే నిరూపించాయి.
షుగర్ వ్యాధి ఉన్నవారికి ఈ కాసరకాయలు దివ్య వరంలా చెప్పవచ్చు. ఈ కాయల ప్రత్యేకత ఏంటంటే ఇవి చేదుగా ఉన్నా కూడా కూర తింటుంటే అమృతమంత రుచిగా ఉంటాయి. ఎవరైనా సరే ఒక్కసారి రుచి చూస్తే అస్సలు వదలరు. కాసరకాయలు షుగర్ వ్యాధిని తగ్గిస్తాయని ఆధునిక పరిశోధనలే నిరూపించాయి. ఇందులో భాగంగా డయాబెటిక్ ఎలుకలకు జీరో పాయింట్ టూ ఫైవ్ గ్రాముల దీని కాయల పౌడర్ను పదిహేను రోజుల పాటు ఇవ్వటం వల్ల ఆ ఎలుకలకు డయాబెటిక్ నయమైనట్లు పరిశోధనలో వెల్లడైంది. అంతేకాదు, ఆ ఎలుకలకు బాడీ వెయిట్ కూడా తగ్గినట్లు గమనించారు. ఈ పరిశోధనలో కాసరకాయల పౌడర్ అనేది డయాబెటిక్ ఎలుకలలో కణాల నుండి ఇన్సులిన్ ఉత్పత్తి పెంచి ప్రేరణ కలిగించినట్లు పరిశోధకులు తెలిపారు. కాబట్టి షుగర్ ఉన్నవాళ్ళు ఇవి లభించే మూడు నెలలు ఈ కాసరకాయలను వారి యొక్క డైట్లో భాగంగా చేర్చుకుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఇక ఇందులో ఉండే కాల్షియం ఎముకల ఎదుగుదలకు, పోషణకు ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే మన దంతాల గట్టితనానికి, ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అలానే ఇందులోని ఐరన్ గుండె ఆరోగ్యానికి, పనితీరుకు ఎంతగానో తోడ్పడుతుంది. కాసరకాయలు anti microbial, anti diabetic, anti allergic, anti diarrhoeal ధర్మాలను ప్రదర్శిస్తాయి. కాసరకాయలు తినటం వల్ల భవిష్యత్తులో గుండె జబ్బులు రాకుండా ఉంటాయి. అలానే డయేరియా వంటి వ్యాధులు రాకుండా మన శరీరాన్ని రక్షిస్తాయి. ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో క్యాన్సర్ అనేది సర్వసాధారణమయ్యింది. దానికి కాసరకాయలు చెక్ పెడతాయని చాలామందికి తెలియదు. అవును, ఇది వంద శాతం నిజం. కాసరకాయలు యాంటీ క్యాన్సర్ ధర్మాన్ని ప్రదర్శిస్తుందని అనేక పరిశోధనలు వెల్లడించాయి. ప్రతి సంవత్సరం ఇవి లభించే జూన్, జూలై, ఆగస్టు నెలల్లో కాసరకాయలను తింటుంటే మన శరీరంలో ఉండే క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. తద్వారా భవిష్యత్తులో క్యాన్సర్ రాకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఈ రోజుల్లో అంతుపట్టని రోగాలు మనల్ని వెంటాడుతున్నాయి. అందుకు కారణం మన శరీర రోగనిరోధక శక్తి తగ్గటమే. కాసరకాయలలో విటమిన్ సి దండిగా ఉంటుంది. ఇది మిగిలిన వాటిల్లో కంటే ప్రకృతి సహజసిద్ధంగా ఇందులో క్వాలిటీగా లభిస్తుంది. ఈ విటమిన్ సి మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేసి మన ఇమ్యూనిటీ పవర్ను అద్భుతంగా పెంచుతుంది. తద్వారా అనేక ఇన్ఫెక్షన్స్, వైరస్ల వల్ల సంక్రమించే వ్యాధులు రాకుండా ఒక సైనికుడిలా మనల్ని ఈ కాసరకాయలలో ఉండే విటమిన్ సి మరియు పోషకాలు రక్షిస్తాయి. ప్రతి సంవత్సరం ఇవి లభించే కాలంలో వీటిని తింటుంటే అంతుపట్టని వింత రోగాలు మనల్ని టచ్ చేయలేవు. కాసరకాయలు ప్రకృతి మానవుడికి ఇచ్చిన వరమని చెప్పవచ్చు. ఇక చాలామంది రక్తలేమి సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ కాసరకాయలను కూరగా వండుకుని తింటుంటే రక్తవృద్ధి కలిగి ఆరోగ్యంగా మారతారు.
అనీమియా వ్యాధి తగ్గిపోతుంది. ఇక ఈ కాసరకాయలలో ఉండే అద్భుత లక్షణం ఒకటి ఉంది. కాసరకాయలు మన లివర్ను ప్రొటెక్ట్ చేస్తాయి. లివర్ సంబంధిత వ్యాధులు రాకుండా మనల్ని కాపాడతాయి. అలానే మన శరీరంలో కొలెస్ట్రాల్ను బ్యాలెన్స్ చేసి అధిక కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది. అధిక బరువుతో ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు కాసరకాయలను ఇవి లభించే సమయంలో తినటం వల్ల బరువు తగ్గి నాజూగ్గా అవుతారు. కాసరకాయలు నెఫ్రో ప్రొటెక్టివ్ ధర్మాన్ని ప్రదర్శిస్తాయి. ఇది మన కిడ్నీలను కాపాడుతుంది. సక్రమంగా పనిచేసేలా ఆరోగ్యంగా ఉండేలా దోహదపడుతుంది. ఇక కాసరకాయలు చర్మ వ్యాధులు రాకుండా మనల్ని కాపాడతాయి. చర్మం అందంగా ఉండేలా కణాల ఆరోగ్యానికి ఈ కాసరకాయలు ఎంతగానో సహాయం చేస్తాయి. కాసరకాయలలో కాల్షియం అధికంగా ఉంటుంది. మన శరీరానికి కాల్షియం ఆవశ్యకత అంతా ఇంతా కాదు. మోకాల నొప్పులు రాకుండా ఉండేందుకు, హృదయ స్పందన సాధారణ స్థితిలో కొనసాగటానికి, ప్రమాదాలు జరిగినప్పుడు అధిక రక్తస్రావం జరగకుండా రక్తం గడ్డ కట్టటానికి మరియు కండరాల సంకోచం, నరాల ప్రతిస్పందనలు నిర్వహించటానికి, ఎముకలు దంతాలు గట్టిపడటానికి ఇలా ఎన్నో రకాలుగా కాల్షియం అవసరం. అందుకే కాసరకాయలు ప్రతి ఒక్కరూ తినాలి. కాసరకాయల తీగ మొక్క ఒక గడ్డ ద్వారా వస్తుంది. ఇది నేచురల్గా ఎటువంటి మందులు కొట్టకుండా సహజంగా పండుతుంది. దీనిని సాగు చేస్తే గడ్డల ద్వారానే చేయాలి. సాగు చేస్తే అందరికీ అందుబాటులోకి వస్తాయి. కాసరకాయలను సాధారణంగా రెండు విధాలుగా కూరగా వండుకొని తింటారు. అందులో మొదటి పద్ధతి వచ్చి వెల్లుల్లితో తయారు చేసిన పప్పుల పొడితో వేపుడు చేసుకుంటారు. రాత్రులు తినే జొన్న రొట్టెలో వేపుడు కలుపుకొని తింటారు. జొన్న రొట్టె ముక్క తుంచుకొని ఈ కాసరకాయల వేపుడుతో తింటుంటే ఆ రుచే వేరు. ప్రతి ఒక్కరూ ఆ రుచిని ప్రత్యక్షంగా అనుభవించి తీరాల్సిందే. ఇక రెండవ పద్ధతి, నీటిలో ఉప్పు వేసి ఉడకబెట్టి తరువాత రెండు రోజుల దాకా బాగా ఎండలో ఎండబెట్టాక వాటిని ఒక డబ్బాలో నిలువ ఉంచుతారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు వెంటనే నూనెలో వడియాల్లాగా వేయించుకొని భోజనంలో తింటారు. ఇవి ఆరు నెలల నుండి సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. కాసరకాయల కూర నములుతుంటే ఆ రుచే వేరు. అదో రకంగా చేదుగా ఉన్నా కూడా ఆ చేదు కూడా చాలా రుచిగా ఉంటుంది. షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి ఎన్నో సమస్యలకు ఈ కాసరకాయలు బాగా పనిచేస్తాయి. ఇప్పుడు మాత్రమే లభించే ఈ కాసరకాయలను ప్రతి ఒక్కరూ తిని ఇందులోని అద్భుత పోషకాలను ప్రతి ఒక్కరూ పొందాలి.